AV9tv వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. తాడేపల్లిగూడెం పట్టణంలోని జువ్వలపాలెంలో దసరా ఉత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్న సమారాధనలో సుమారు 4000 మందికి అన్నదానం చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా పాలూరి కాశీ విశ్వేశ్వరరావు AV9TVతో మాట్లాడుతూ,
నాగేశ్వరం పవన్ రారా రమ్మా.
పని మీద లేరా?
చేస్తున్నారు. ఈ జువ్వలపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద దేవీ నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సుమారు 4000 మంది గ్రామస్తుల సహకారంతో అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జువ్వలపాలెం గ్రామస్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసింది మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజల మీద, పట్టణ ప్రజల మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆవిడ యొక్క చల్లని చూపుతో ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజల్ని, జువ్వలపాలెం గ్రామస్తుల్ని, మా ఆలయ కమిటీ వారిని అందరినీ కూడా చల్లగా చూసి కాపాడాలని కోరుకుంటున్నాం. జై భవానీ.
ఆయనతో పాటు పాలూరి కృష్ణమూర్తి, పాలూరి శ్రీనివాసరావు, పాలూరి కృష్ణ, ఆకుల చిరంజీవి, ఆకుల రామకృష్ణ, పాలూరి దొరబాబు, మలుకుర్తి వెంకటరావు, వేమూరి సీతారాం తదితరులు ఉన్నారు.